హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి 2025 మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు నేను తర్వాత తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మిథున రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క రాశినాథుడు దశమస్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత లాభస్థానానికి రావటము, మళ్ళీ దశమస్థానానికి ఇలా వక్రించటము జరుగుతుంది. బుధుడు మీ యొక్క రాశినాథుడు. ఒక గ్రహము ఎక్కడ ఉన్నా ఇబ్బంది లేదు, ఎక్కడ ఉన్నా సమస్య లేదు అంటే అది ఏ గ్రహమును అడిగితే అది బుధగ్రహమే. సో బుధగ్రహం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఏమీ లేదు. ఎందుకంటే బుధుడు బుద్ధికారకుడు. సో ఇంటెలిజెంట్గా ఉంటారు మీరు. ఎప్పుడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనే ఒక స్పష్టత అనేది మీకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు చాలా వరకు పాజిటివ్గా ఉంది అని చెప్పొచ్చు. గురుగ్రహము మీ యొక్క జన్మరాశికి గోచరించబోతున్నాడు. మే నెలలో ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. ఇప్పుడు గురువు మీకు చాలా క్లోజెస్ట్ కంజక్షన్లో ఉన్నాడు. గురువు మే నెల 15వ రోజు గురుడు మీకు మీ యొక్క జన్మరాశిలోకి గోచరిస్తాడు. జన్మరాశిలో గోచరించడం అంటే చంద్రుడితో సంబంధం ఏర్పడుతుంది. సో ఒక కొత్త పాజిటివిటీ అనేది వస్తుంది, ఒక స్పష్టత, క్లారిటీ అనేది ఉంటుంది. ఇన్ని రోజులుగా మీకుండే కన్ఫ్యూషన్స్ అన్ని కూడా నివర్తి చెందుతుంది. ఒక స్పష్టత ఉంటుంది. వివాహ విషయంకి అనుకూలంగా ఉంది. వివాహ విషయము కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నారంటే వివాహ విషయము చాలా వరకు అనుకూలమైన ఫలితాలని అందిస్తుంది. గురుగ్రహం యొక్క దృష్టి సప్తమం మీద ఉంటుంది. ఇక మీ యొక్క చతురస్థానం మీద శనైశ్వరుడు మీకు యోగకారకుడు. శనైశ్వరుడు అలానే మీ యొక్క శుక్రగ్రహం యొక్క దృష్టి మీ యొక్క చతురస్థానం మీద ఉంటుంది. గురుగ్రహం యొక్క దృష్టి కూడా ప్రస్తుతమైతే మీ యొక్క చతురస్థానం మీదే ఉంది. కేతుగ్రహం యొక్క ట్రాన్సిషన్ కూడా జరుగుతుంది. చతురస్థానము క్లియర్ అవుతుంది కాబట్టి ఇల్లు కొనాలనే వాళ్లకు ఇల్లు కొనడము, గృహయోగము కలగడం లాంటివి జరుగుతుంది. ఇన్ని రోజులుగా మీకుండే ఒక అడ్డంకు అనేది తొలగుతుందని చెప్పవచ్చు. గృహయోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి గృహయోగము తప్పకుండా లభిస్తుంది. ఆరోగ్యంలో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇన్ని రోజులుగా మీకుండే ఒక ఇబ్బంది అనేది కొంచెం తగ్గడానికి కూడా అవకాశం ఉంది. సో ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయి అని చెప్పొచ్చు. సో ఇది మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. చాలా మంచి నెల ఇది మీకు. మే నెల మీకు చాలా వరకు శుభ ఫలితాలని అందిస్తుంది అని చెప్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.